Praise Lord all. అందరూ ఎలా ఉన్నారండి? దేవుడి మహాకృపను బట్టి మనందరినీ సజీవులుగా ఉంచిన దేవుని నామమునకే మహిమ, ఘనత, ప్రభావం చెల్లించుకుందాం. నేను మార్నింగ్ ఒక సంఘటన చూశాను. అదేంటంటే, నేను మార్నింగ్ అంట్లు తోముతున్నాను. అంట్లు తోముతున్నప్పుడు బయట కూర్చున్నాను. అప్పుడు కొంచెం రైస్ మిగిలిపోతే ఆ పక్కన అలా పెట్టాననమాట పడేద్దామని. అయితే ఒక కాకి వచ్చి కూర్చుందక్కడ. చాలాసేపు కూర్చుంది. కూర్చుంటే షూ షూ అని చెప్పేసి నేను తరుముతూ ఉన్నాను. కొడుతూ ఉండుంటే అది వెళ్ళట్లేదు. అది వెళ్ళకుండా అలాగే కూర్చునే ఉంది. ఎన్నిసార్లు కొడుతున్నా గానీ అలాగే కూర్చునుంది. సర్లే కదా అని చెప్పేసి మళ్ళీ మళ్ళీ నేను షూ షూ అనే కొద్దీ అది ఇలా ఎగురుతుంది. మళ్ళీ వచ్చి మళ్ళీ కూర్చుంటుంది. సరే కూర్చుంటుంది కదా అని చెప్పేసి ఆ పడేద్దామన్న అన్నం తీసుకెళ్ళి గోడ మీద పెట్టాను. పెడితే అది చక్కగా కూర్చుని ఆ అన్నాన్ని తిని మళ్ళీ వాళ్ళ పిల్లలు ఇ- రెండు రెండు కాకి పిల్లలొచ్చాయి. రెండు కాకి పిల్లలు పక్క పక్కనున్నాయి. ఆ రెండు కాకి పిల్లల దగ్గరికెళ్ళి వాటికి అన్నం పెట్టి వస్ వచ్చి మళ్ళీ తిని మళ్ళీ తీసుకెళ్ళి మళ్ళీ పెడుతుంది. నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. అసలు ఆహ్, ఆ కాకికున్నంత ఓర్పు మనలో ఉందా అని నాకనిపించింది. ఎందుకంటే దాన్ని ఎన్నిసార్లు నేను ఛీ పో అని చెప్పేసి అంటున్నా గానీ, అది అస్సలు పట్టు విడవకుండా వాటి పిల్లల కోసం, తన కోసం ఆహారం కావాలని నేను ఎన్ని సార్లు కొడుతున్నా అది వెళ్ళి మళ్ళీ తిరిగొస్తూనే ఉంది. వచ్చి తన కడుపు నింపుకుని తన పిల్లల కడుపును కూడా నింపింది. నాకు బైబిల్‌లో ఒక ఆవిడ కూడా బాగా గుర్తొచ్చింది. ఎందుకంటే ఆవిడ కూడా రాజు దగ్గరికెళ్ళి రాజుని ఎంత విసిగిస్తున్నా గాని, రాజు చిరాకు పడుతున్నా గాని ఆవిడ మళ్ళీ మళ్ళీ వెళ్ళి, మళ్ళీ మళ్ళీ వెళ్ళి నాకు న్యాయం తీర్చండి అని చెప్పేసి కోరుకుంటూనే ఉండేది కదా! రాజు ఇంకా ఎంత విసిగిపోయినా కూడా ఆవిడ వెళ్తూనే ఉండేది. అప్పుడు రాజు చివరికేమనుకున్నాడు? ఈమె రోజు వస్తుంది, నేను విసుక్కుంటున్నా కూడా ఈమె నా దగ్గరికి వస్తూనే ఉంది. ఈమెకి ఖచ్చితంగా న్యాయం తీర్చాలి అని రాజు ఒకానొక రోజు తనకి న్యాయం తీర్చాడు కదా! మనం కూడా మన జీవితంలో కూడా దేవుని వద్దకొచ్చి ఒక్కసారి అడుగుతాం, రెండు సార్లు అడుగుతాం, ఒక వారం రోజులు కంటిన్యూగా ప్రార్థన చేస్తాం. కానీ తర్వాత ఆ సమస్యను మర్చిపోతాం. అంటే దేవుడు ఇంకా చేయడు అని ఇగ్నోర్ చేస్తాం. కానీ దేవుడి దగ్గరికి వచ్చి నువ్వు అడుగుతూనే ఉండు. ఈ సమస్యకి ఖచ్చితంగా సొల్యూషన్ ఒకానొక రోజు ఆయన చెప్తాడు. ఎందుకంటే పడిపోయిన వారిని లేవనెత్తువాడు ఆయనే కదా! ఎంత నిరీక్షణతో నువ్వు ఓర్పుతో ఎదురు చూసినప్పుడు దేవుడు నీ పట్ల ఖచ్చితంగా కార్యాన్ని చేస్తాడు. ఆ కాకి ద్వారా గొప్ప గుణపాఠం. అసలు నాకెంత ఆశ్చర్యం అనిపించిందంటే, ఎన్నిసార్లు నేను పొమ్మంటున్నా అది తన కడుపు నింపుకుని బిడ్డల కడుపు నింపేదాకా అది అక్కడే వెయిట్ చేసింది. అలాగే మనం కూడా మన సమస్యలు తీరి మనకు ఆశీర్వాదం దొరికేదాకా మనం దేవుణ్ణి వెతుకుతూనే ఉండాలి, కనిపెడుతూనే ఉండాలి.